Jai hey Congress hey Congress Able, able, hari haro jai congress jai congress jai congress jai congress tel ramesh ji ka nayak hodo aila re tel ramesh ji ka nayak hodo aila re jai yadav ji ka nayak hodo jai jai krishna jai congress aro tel ramesh ko baabu ko is rodo వెలువడిన ఫలితాలలో ఉప ఎన్నిక ఫలితాలలో జూబ్లీ జరిగిన బై ఎలక్షన్లో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీతో ఇరవై ఐదు వేల మెజార్టీతో ఇతర ఇరవై ఐదు వేల మెజార్టీ ఓట్లతో టీఆర్ఎస్ అభ్యర్థిపై గెలుపొందడం జరిగింది ఇవాళ ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తల్లో రాష్ట్రంలో బ్రహ్మాండ ఉత్సవంతో ఉన్నారు రేవంత్ రెడ్డి ప్లాన్ ప్రకారం ఇవాళ హైదరాబాద్లో ఇవాళ రెండవ సీటు గెలుచుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారు రావటమే ఒక పులిలాగా వచ్చి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయింది ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతో ఎనిమిది ఎంపీలు గెలవడం జరిగింది మరి ఇప్పుడు మూడో ఎలక్షన్ ఇవాళ కంటోన్మెంట్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి మనం గుంజుకోవడం జరిగింది ఈరోజు కూడా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చనిపోతే అక్కడ జరిగిన ఎలక్షన్లో ఇవాళ ఆ పార్టీ నుండి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇబ్బంది మెజార్టీ చదవడం ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మీద ప్రజలకు నమ్మకం కలిగింది వాళ్ళు ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ మీద నమ్మకం కలిగింది ఇవాళ అంత నమ్మకంతో ఉన్న రేవంత్ రెడ్డి ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ మీద నమ్మకం కూడా పోయింది రాష్ట్రంలో ఇవాళ బిఆర్ఎస్ పార్టీ ఓడిపోవడమే కాకుండా జరిగిన బై ఎలక్షన్లు మొత్తం ఓడిపోవడం జరిగింది ఇవాళ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఇదివరకే కాంగ్రెస్ వైపు పార్టీ చూస్తున్నారు ఇంకా ఇరవై ఏడు మంది ఉన్నారు రానున్న ఇళ్ళకి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ జెడిపిటీస్ ఎలక్షన్లో కానీ మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ వాళ్ళ బ్రహ్మాండంగా ఈ ఉత్సాహంతో ఇవాళ బ్రహ్మాండంగా నూటికి నూరు శాతం నూరు పది శాతం ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇలా మనం ఒక్కటే ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీకి ఇలా కేసీఆర్ ఆధ్వర్యంలో పది సంవత్సరాలు ఒక అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని మన మిగులు బడ్జెట్ నుంచి అప్పుల పాలు చేయడం అందరూ జరిగింది టీఆర్ఎస్ మీద నమ్మకం పోయింది కేసీఆర్ ఫ్యామిలీ కానీ ఇవాళ కేసీఆర్ ఎమ్మెల్యేల మీద కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద కానీ మంత్రుల మీద కానీ నమ్మకం పోయింది నమ్మకం రేవంత్ రెడ్డి మీద ఉంది ఇప్పుడు చేయవలసిన పని ఒక్కటే టీఆర్ఎస్ పార్టీ ఇప్పటి నుండి ఈ రాష్ట్రంలో కాదు ఇప్పుడునే వరకు కూడా ఇం పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది పార్టీని క్లోజ్ చేయడమా లేకపోతే బీజేపీలో విలీనం చేయడమా ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్ ఎలక్షన్లో ఇలా బీజేపీకి డిపాజిట్ రాలేదు అంటే బీజేపీ ఓట్ బ్యాంక్ అంతా టీఆర్ఎస్ చే ఖచ్చితంగా తెలుస్తుంది కాబట్టి రెండే రెండు ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న ఈడీ కేసులు పోవాలంటే బీజేపీ పార్టీకి సరెండర్ కావాలి అదే వాటికి తెలుస్తున్నాయి ఇప్పుడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇప్పుడు ఆలోచించుకోవాల్సి వచ్చింది పార్టీని క్లోజ్ చేయడమా లేకపోతే బీజేపీ పార్టీలో విలీనం చేయడమా ఖచ్చితంగా ఇవాళ రానున్న రోజులు ఇదే జరుగుతుంది రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ జూబ్లీ ఎలక్షన్లో రేమత్ నగర్లో అన్ని బూతులలో భారీ మెజార్టీ కాంగ్రెస్కి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రమేష్ రెడ్డి ఒక ఇన్ఛార్జ్ ఇస్తే ఆయన అనుసాడంలో కలుసుకుంటూ బ్రహ్మాండంగా అయిన ఆయన ఆధ్వర్యంలో రేమంత నగర్ మంచి భారీ మెజార్టీ కాంగ్రెస్కి వెళ్ళినందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి వివిధ కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డి గారికి మేము జుబిలీల్స్ ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున క్రియాపేట ప్రజలు మేము ధన్యవాదాలు జరుగుతూ మరొకసారి రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేస్తూ కానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అందరూ ప్రజలు ఆదరించాలని కోరుకుంటున్నాం ఈ రోజు జరిగినటువంటి జూబ్లీస్ ఎన్నికల ఫలితాలు రాష్ట్రంలో రాజకీయాలు పరిస్థితి చాలా క్షుప్తంగా అదేవిధంగా తేట తెలమైంది ఏమిటంటే రేవంత్ రెడ్డి పరిపాలించే రకరంగా రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏదైతే గతంలో ఎన్నికల బ్యాంక్ ఫ్రెన్లో ఆర్ గ్యారీ పథకాలను గురించి పెట్టడం జరిగిందో టీఆర్ఎస్ పార్టీ అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతా ఉన్నది ఇది రేవంత్ రెడ్డి యొక్క అసమర్థ పాలనకు నిదర్శనం అని చెప్పని చెప్పి కూడా కేటీఆర్ దాదాపు ఇరవై రోజులు కాలు గచ్చగట్టుకుంటుంది కానీ ఈరోజు రిజల్ట్స్ చూస్తే మనకు అంటే క్లియర్గా అర్థమైంది ఏంటంటే ప్రజలు ఎవరిని చెప్పినా కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాల రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన పట్ల చాలా క్లియర్గా అద్దంబరగా ఎన్నికల ఫలితాలు మనకు నేర్పలవైంది రెండవది టీఆర్ఎస్ పార్టీ అనేది రాజకీయ భవిష్యత్తు టీఆర్ఎస్ పార్టీకి కలియదు కారణం ఏంటంటే చనిపోయినటువంటి బాధ్యత భోజనాల యొక్క బాగా తీసుకొచ్చి అక్కడ నిలబడనైతే నిలబెట్టి అనేక రకాలుగా కోట్లా వేల రూపాయలు ఖర్చు పెట్టి అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి ఇన్ని రకాలు తీర్చులు పడ్డా కానీ ఈరోజు ప్రజలు ఏదైతే తీర్పించాడో నవీని యాదవ్ రౌడీ అన్న వాళ్ళ నాయన రౌడీషీటర్ అని చెప్పడం జరిగింది అనేక రకాలుగా ప్రచారం చేశారు కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇద్దని చెప్పడం కూడా జరిగింది లోపాయకరంగా బీజేపీ కూడా బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని బీజేపీ ఓట్ల వాళ్ళ ఓట్లు కూడా దాదాపు టీఆర్ఎస్ పార్టీకి మా మాట్లాడుకున్నప్పటికీ ఈరోజు అర్థమైంది ఏమిటి అంటే రాష్ట్ర ప్రజలు టీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ పక్క కానీ చాలా విరక్తితో ఎలాంటి ఆలోచనతో కూడా లేరు అనుకునే రోజునే వాటి సంవత్సరం కూడా టీఆర్ఎస్ పార్టీ కానీ జనతా పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ రాష్ట్రంలో స్థానం లేదు ఏ విధమైన కానీ ఇలాంటి కేనో ఇంకో రాష్ట్రంలోనో ఇంకో రాష్ట్రంలోనో ఏటీఏ పార్టీ వచ్చినా ఏదో చెప్పి ఇక్కడ బీజేపీ వాళ్ళు ఓట్లు లేనప్పటికీ సంకల్పించుకొని ఏదో మాట్లాడుతూ ఉన్నారు కానీ బిఆర్ ఏ రకంగా గెలిచినా ఇంకో రాష్ట్రానికి ఏ రకంగా గెలిచినాం ఏ రకంగా కేంద్ర కేంద్ర పార్టీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఉందో ఏ రకంగా ఓట్లు చేస్తా ఉందో అవన్నీ కూడా రాహుల్ గాంధీ ప్రజల గురించడం జరిగింది ప్రజలు త్వరలోనే అర్థం చేసుకుని దేశంలో కూడా బీజేపీ పార్టీ సమర్గించం పాడి ఇంకా ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మన మన పటల్ రామేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేటలో డాక్టర్ రామూర్తి గారు కానీ అదేవిధంగా దేవేందర్ గారి కింద పండి కానీ మన కర్ణాకర్ బిమ్మలేంకన కానీ శ్రీనివాస శ్రీనివాస చాలామంది కూడా దాదాపు ఇలా పల్లె రోజులు కూడా మన వాళ్ళు కోల్పోయి అక్కడ పని చేయడం జరిగింది ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ రోజు ఇది రాష్ట్రంలో ఇలా గెలిపని చెప్పి మరొకసారి నవీన్ యాదవ్ గారికి సూర్యాపేణం వచ్చారా కాంగ్రెస్ వచ్చారా శుభాకాంక్ష కాంగ్రెస్